ఇవాళ చిలుకూరు బాలాజీ స్వామివారి సన్నిధి నుంచి Boyapati Sreenu గారి క్రియేషన్లో బాలయ్య గారు నటించినటువంటి Akhanda two చూడడం జరిగింది. కదలకుండా చూడడం జరిగింది. Akhanda two కింద తాండవం అని వేశారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇది భగవంతుడు ఉన్నాడా? భగవంతుడు ఉంటే ఆయన ఇంత అరాచకాన్ని సహిస్తూ ఉంటాడా అనేటటువంటి ప్రతి ఒక్క మనిషిలో ఉండేటటువంటి ప్రశ్న. అలాంటిది ధర్మంకి ధర్మాని కోసమే ఉండేటటువంటి నేల. ప్రపంచమంతా కూడా అర్థ కామం కోసం జీవిస్తారు. ఈ దేశంలో మాత్రం ధర్మ, అర్థ, కామ, మోక్షం చతుర్విధ పురుషార్థాల కోసం జీవిస్తాం. అలాంటిది ఈ దేశంలో ధర్మమే ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది. ఆ ధర్మము ఎప్పుడెప్పుడు ఇబ్బందుల్లో ఉంటుందో ఏదో ఒక రూపంలో భగవంతుడు వస్తారు, తన ధర్మాన్ని రక్షించుకుంటాడు అనే ఇతివృత్తం ఇది. నేను ఈ మూవీలో చూస్తున్నప్పుడల్లా మా నాన్నగారు temple is relevant to the society, ఎందుకంటే ఆ భక్తుల నడుమ బాలకృష్ణ గారు మాట్లాడిన ప్రతి మాట నాన్నగారు మాట్లాడినట్టుగా ఉండింది. ఆ డైలాగ్ రైటర్కి కూడా అప్రిషియేట్ చేయాలి. భగవంతుణ్ణి కూడా మీరు ఒక కమర్షియల్గా ట్రీట్ చేసినప్పుడు భగవంతుడు ఎందుకు వస్తాడయ్యా అనేటటువంటి భాషలో ఉంది. చెప్పుకుంటూ పోతే గంట సేపు రివ్యూ చేయాలి. రివ్యూని కూడా మర్చిపోయి నేనేమంటున్నాను అంటే, పనికి మాలిన వాళ్ళు ఒక ఐదు నిమిషాలు కూడా కూర్చొని ఏమీ రాయలేనటువంటి వారు రాసే రివ్యూలు చూసి మీ మనస్సులో ఉండేటటువంటి మూవీ ఎలా ఉంటుందో ఏమో అని ఎవరో ఎందుకు చెప్పాలండి? మీరు చూసి you make your own review. That is my humble submission. నేను ప్రత్యక్షంగా వచ్చి చూశాను. చూసిన తర్వాత లాజిక్ ఉందా మ్యాజిక్ ఉందా అనేది మీరు చూడండి. ఎవరో ఇందులో లాజిక్ లేదు, ఇందులో మ్యాజిక్ లేదు అనేదాన్ని ఎవరో ఎందుకు అభిప్రాయం పడాలి? Every frame there is magic, there is logic. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ధర్మాన్ని రక్షించేటటువంటి ఒక సైన్యం ఈ దేశానికి కావాలి. కాబట్టి ఒక విజువల్ ట్రీట్గా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు వచ్చి ఈ మూవీని చూడండి అని ప్రార్థిస్తున్నాను. అందరూ చూడండి, ఆబాల గోపాలం చూడగలిగినటువంటి ఒక ఇది Entertainment కాదు. It is going to be an enchantment and it is going to be an upliftment of your feeling towards dharma.